దీని గురించి మాట్లాడే వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తామనేసి ఇంతమంది పోలీసుల్ని ఇక్కడ పెట్టించి అరెస్టులు ఇవన్నీ చేపిస్తుంది.
అదే మరి మేమందరం తీవ్రవాదులం మరి.
ఎందుకు అంటే గళాన్ని ఎత్తాల్సిన అవసరం కూడా లేదా ఇక్కడ?
అంటే వాక్ స్వాతంత్రం కూడా లేదు, వాక్ స్వాతంత్రం కూడా లేదు. మాకు నోరు నొక్కేసి మా తాలూకు స్వాతంత్రం మేము ఏమైతే మాట్లాడాలనుకున్నాం, మేము ఏదైతే చెప్పాలనుకున్నామో, మా అమ్మవారి గురించి మేము ఏదైతే గళమెత్తి చెప్తే పాటలు పాడుకుంటాం, ఆటలు ఆడుకుంటాం, మా ఇష్టం అది, భక్తులం. దాన్ని కూడా మీరు ఆపేస్తున్నారంటే వాక్ స్వాతంత్రం కూడా లేదు తెలంగాణలో. రజాకారులు ఏం చేస్తారండి, కట్టుదిట్టం చేస్తారు. ఇప్పుడు అదే పని చేస్తున్నారు. ఇప్పుడు అదే పని చేసి పోలీసులు చూసారా ఎట్లా వస్తున్నారో, ఎక్కడంటే అక్కడ ఎక్కిచ్చేసి అందరినీ తీసుకెళ్లి లోపల వేసేయండి.
ఇక్కడ మనం చూసుకోవచ్చు, అంటే పోలీస్ వెహికల్ కూడా చాలా ర్యాష్గా వచ్చేస్తుంది ఇక్కడ. అన్న, ఇంత ర్యాష్గా ఎందుకు వెళ్తున్నారు మీరు? ఇంత ర్యాష్గా ఇంత ర్యాష్గా ఎందుకు వెళ్తున్నారు మీరు? ఆ జనాలు ఉన్నారు కదా ఇక్కడ, ఇంత ర్యాష్గా ఎందుకు వెళ్తున్నారు మీరు? అన్న ఒక్క నిమిషం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము ఏదైతే ఇక్కడ భక్తులు నిలబడ్డారో ఆ వాళ్ళ పైన గురించి కూడా చాలా ర్యాష్గా వెహికల్ అనేది వెళ్ళిపోతుంది.